నమస్కారం, నా పేరు ఛాయ ఈరమ్మ. మాది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం. కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ యొక్క సంవత్సరంలో బడి తెరిచిన మొదటి రోజే పిల్లల చదువుకి ఎంతగానో ఉపయోగపడుతుందని తల్లికి వందనం పేరుతో తల్లిల ఖాతాలో ఈ రోజు జమ చేయడం జరిగింది. మా బాబు ఎనిమిదో తరగతి చదువుతున్నాడు. సో ఈ యొక్క తల్లికి వందనం వీరి యొక్క చదువుకి, ఉన్నత చదువుకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మా ఇంటి పక్కన ఉన్నటువంటి వీరు చేనేత మగ్గం వేసుకుని జీవనం సాగించే వీరు ఈ రోజు వారి ఇద్దరు పిల్లలు ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి ఇద్దరి పిల్లలు తల్లికి వందనం పేరుతో వారి తల్లి ఖాతాలో జమ చేయడం జరిగింది. సో ఈ యొక్క తల్లికి వందనము వీరి యొక్క ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. అలాగే ఈ పిల్లల ఉన్నత చదువుకు ఎంతగానో ప్రోత్సహిస్తుంది. సో ఈ తల్లికి వందనం ఈ రోజు మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చిన మాట తప్పకుండా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటని నిలబెట్టుకుంది. మా కుటుంబం తరపున కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి కుటుంబం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.